లేదు. జ్యేష్ఠత్వపు విలువ నీకు అర్థం కానప్పుడు లోకాకర్షణ, ఏదైనా చిక్కుడు కలుపుకుంటే లోకాకర్షణ, మనుషుల మెప్పు బాగా అర్థం చేసుకోండి. ఎంతకాలం నేను ప్రార్థన చేస్తున్నాను కాదు అర్థము, ఎంతకాలం నేను రక్షింపబడిందని కాదు, లేక నేను ఎంతకాలము బోధ చేస్తున్నాను కాదు. నా జీవితంలో నన్ను సూచిస్తున్న దేవునికి నేను ఎంతవరకు ఇష్టంగా ఉన్నాను, నా కొరకు ప్రాణం పెట్టిన ప్రభువుని నేనెంత ప్రేమించున్నాను. ప్రధానులతో ప్రజల ప్రధానులతో, కీర్తన నూట పదమూడు, ప్రధానులతో ప్రజ ప్రజల ప్రధానులతో కూర్చుని పెట్టుకొనుకు కంపుగుట్టే నన్ను రక్తము కాచి బాగు చేయుట కొరకు ఆయన వచ్చినారు. ఈ యొక్క గొప్ప విలువైన ఈ బహుమానాన్ని నేను లోకంలో వాటి కోసం తృణీకరించకూడదు. ఇది మనుషులు గ్రహించాలి. ఆ గ్రహించినంత కాలము ఇటు లోకమును అటు దేవుని ప్రేమిస్తారు, కానీ అవసరమైనప్పుడు దేవుని సన్నిధిని పోగొట్టుకుంటారు, లోకంలోకి వెళ్తారు. అయితే ఆయన నిలవబడి చేతులు చాపి ఏడుస్తున్నాడు అనేది చాలామందికి తెలియదు. మనం అనుకుంటున్నాము నేను మంచి భక్తి చేస్తున్నాను. ప్రేసలారా, నాకు తెలియదు, ముప్పై ఒకటవ తారీఖు రాత్రి మరి నేను ఎందుకు హెచ్చరిక చేశానో నాకు తెలియదు, కానీ ఒక హెచ్చరిక చేసినాను. దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలు భయముతో, దేవుని యందు భయంతో జాగ్రత్తగా జీవించాలి. మెప్పు, గొప్పతనము ఇవన్నీ మీరు కోరుకోవద్దు. యేసు ప్రభు తగ్గించుకున్నాడు, తగ్గించుకోండి, మీరు కోరుకోవద్దు. ఒకవేళ మీరు కోరుకుంటే దేవుని పని చేయొద్దు. నేను చెప్పింది అది. దేవుని పని నువ్వు చేస్తూ ఇటు లోకంతో ఉన్నట్లయితే, అహరోను చెప్పాను వారికి, అహరోను యాజకుడు అతని కుమారులు యాజకులుగా దేవుడు అభిషేకించాడు. కానీ వారు దేవునికి ఇష్టము కాని బలర్పించినందువలన దేవుని మందసము నుండి బలిపీఠం నుండి అగ్ని వచ్చి వారిని కాల్చివేసింది. ఓజా గర్విష్ఠుడై చేయి చాపాడు, చనిపోయినాడు. దయచేసి మీరు ఎవరైనా సరే కడితే భక్తి కట్టుకోండి, లేకపోతే దేవునితో లోకంలో ఉండండి. కానీ రెండు విధాలు చేయొద్దు. ప్రభువా నేను నిన్ను వెంబడిస్తానంటే ఆయన ఏమన్నాడండి చెప్పండి, ఏమన్నాడు? నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షుల గూళ్ళు ఉన్నాయి, మనిషి కుమారు తలవాల్చుకోవడం చోట్లేదు అన్నాడు. ఇంకొక అతను అన్నాడు, ప్రభువా నా తండ్రి చచ్చిపోయాడు అన్నాడు. ఎవరంట? మా పక్కాడు చచ్చిపోయాడు, నేను రాలేని అనలేదు, నా తండ్రి చనిపోయాడు. మృతులు తమ మృతులను పాతి పెట్టుకుందరు, నువ్వు నన్ను వెంబడించు. ప్రేసోలరా, ఎందుకు చెప్తున్నా తెలుస్తున్నా, నా హృదయంలో ఉన్న భారము, ఒక మనుషుడు దేవుని తప్ప దేన్ని ప్రేమించకూడదు. ఆ రాత్రి చెప్పినాను, ఉద్యోగం గురించి చెప్పినాను, యాజకుల గురించి చెప్పినాను. లక్ష్యం లేదు నమ్మట. లేచి పలహారం పంచుతున్నారు మనుషుల కొరక. నువ్వు పలహారం పంచినా దేవుని పరిచయం కనీసం చీపు తీసుకుని నువ్వు చర్చి పోవటానికి కూడా అర్హుడు కాదు, దేవునికి ఇష్టం లేకుండా. అది గుర్తుపెట్టుకోండి. నేను చాలాసార్లు మీ దగ్గర చెప్పినాను, నేను మీ దగ్గర బోధ చేయడానికి రాదు. నా హృదయంలో ఉన్న భారము మీరు శ్రమల పాలు కావటం నాకు ఇష్టం లేదు. మనుషుల కొరకు మనం జీవితం. అందుకే మనుషులను నేను ప్రేమించింది. ఏ మనిషిని కొరకు రక్తం చిందించాడు, ఏ మనిషిని కొన్నాడు, ఏ మనిషిని క్షమించగలడు? దేవుడే కదా. ఆయన నిన్ను దరిద్రులు చేసి తీసుకునే దరిద్రుడు నిన్ను తీసుకుని సింహాసనం కూర్చోవాలన్నప్పుడు నువ్వేం చేయాలా? ఆయన మాట వినాలి. ఏం చెప్పాడు ఆయన? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలవక, అపహాసుకులు కూర్చుని కూర్చోడు. నీకు లోకంతో సంబంధం లేదా? నువ్వు లోకస్తులతో కూర్చోవద్దు. ఎక్కడ కూర్చున్నావు? వ్యభిచారులతో, దొంగలతో, తాగుబోతులతో. వరానికి నాయకులు నువ్వు వారిని నడిపించాల్సింది. సోదరులారా జాగ్రత్త. మీరు ఎక్కడ ఉంటున్నారో నాకు తెలియదు, కానీ దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది, ఎలాంటి వారు నీతిమంతులు సభలో ఉండరు. ఆయన ఉన్నాడు, ఆశీర్వాదం వారసులుగా ఉంటా పిలిచినాడు. అయితే ఇక్కడేముంటుంది? కీర్తన మొదటి కీర్తనలో నీతిమంతుల సభలో పాపులు నిలువరు. పాపులు అంటే ఎవరు? దేవుని మాట వినవాడు. నీవు చేయకూడని వాటిని చేయకూడదు. నీకు హృదయంలో మొట్టమొదటిగా దేవునికి స్థానం ఇవ్వాలి. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. దేవుని అంటే భయం కావాలి. నీ జీవితంలో దేవునికి నువ్వు దూరస్తులు కాకుంటే దేవుని దగ్గరకు వచ్చు. నీ నీ యొక్క ఇచ్చింది ఒకటే మాట చెడవి చేస్తున్నా, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు, దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీతి కాలువల యోరను నాటబడి ఉందాయి, ఆకు వాడక తన కాలం ముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతయు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ దేవుని ఘనపరచు, దేవుని కొరకు బ్రతకాలి మనం. అందుకు దేవుడు మనల్ని ప్రేమించినాడు. మనం ఘనులం కాదు. మనతో ఉన్న వాళ్ళు అనేకులు ఉన్నారు. ఈ లోకంలో ధనికులు ఉన్నారు, ఈ లోకంలో గొప్ప వాళ్ళు ఉన్నారు, మంచి జ్ఞానవంతులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, గొప్ప గొప్ప ఉద్యోగస్తులు ఉన్నారు. వారికంటే మనం గనులం కాదు. కానీ వారి నుండి మనం విడిపి బయటికి తీసుకొచ్చి, నీవు నా జనము, నేను నిన్ను నా జనముగా చేసుకుంటూ కొరకు లోకం నుంచి నేను బయటకు తీశాను. కనుక నువ్వు లోకంతో కలవద్దు. లోకంకు నీకు సంబంధం లేదు. నీకు అర్థం కానప్పుడు నేను చస్తాను కనుక ఈ జ్యేష్ఠత్వం నాకెందుకు, ఎవరు రారేమో నా చుట్టూ, ఎవరు కావాలి? దేవుడు ఒక్కంటే చాలు. ప్రియసోదరా, దేవుని మాటలు విన్న యవ్వనస్తులైన బిడ్డలు షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు, డానియల్ వారు ప్రార్థన చేస్తూ పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నారు. రాజు ఆహారం పెట్టబోతున్నారు, మేము అపవిత్రపరచుకోము. ఎంతమంది ఉన్నారు అలాగా దేవుని కొరకు ప్రత్యేకించుకునేవారు? బోధలు చేయటము ఇవి కాదు కావాల్సింది. నేనంతకాలం దేవునితో ఉన్నాను, చాలాసార్లు ఏడుస్తున్నాను, ప్రభువా నాలో మీ జీవం లేకపోతే నేను ఎవరికి మేలు చేయగలను? నేను గుడ్డివాడినై ఉండి ఎవరికి దారి చూపించగలను? ప్రభువా నన్ను కనికరించు, పరిశీలించే నీ ఆశలు ఎక్కడ, నువ్వు ఎక్కడ ఉండాలి. ఆయన ప్రధానులతో, ప్రజల ప్రధానులతో కూర్చోబెట్టాలని, ఆశీర్వాదింపబడాలని ఆయన ప్రేమిస్తే నీవెలా నేను ఎలా ఉన్నాం మన జీవితంలో? వారు వెళ్ళినారు, అక్కడ ఆహారం పెట్టబోతే మాకు వద్దయ్యా, మేము అపవిత్రపరచుకోము. వారి ఆ రాజు మూర్ఖుడై కల మర్చిపోయి కళ కలభవం చెప్పమన్నప్పుడు చెప్పకపోతే జ్ఞానందరిని చంపిపోతున్నాడు. చూడండి, ఎంతమంది మన చుట్టూ మరణిస్తూ ఉన్నారు, ఎంతమంది చనిపోయి నిత్య నరకానికి వెళ్తున్నారు. ఓ క్రైస్తవుడు నీవు నేను క్రీస్తుని కలిగిన మనము ఎంతమంది కొరకు ప్రార్థన చేయగలుగుతున్నాము? ఎన్ని ఆత్మ కొరకు భారం కలిగి ఉన్నాము? జీవితం అంతా పాడు చేసుకుని దేవుని వాక్యంలో ఉండలేమా? చూడండి, ఏమన్నాడు? దుష్టులు ఆలోచించు నడువక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుని కూర్చుండవద్దని అక్కడ చెప్పినాడు. దేవుడు ఏం చెప్పినాడు? లేవీయకాండంలో ఒకసారి మీరు చూసినట్లయితే ప్రియ సోదరులారా, జాగ్రత్తగా మీ మనసులో పెట్టుకుని ఈ యాత్ర జీవితంలో దేవుని కొరకు బ్రతికిన మనకంటే ఘనులు ఇంకెవ్వరు భూలోకంలో ఉండరు. అయితే మనము దేవుని మాట లక్ష్యం చేయకపోతే మనుషులందరికంటే దౌర్భాగ్యం అవుతాం. అది మట్టుకు వాస్తవము. ఇరవయో అధ్యాయము ఇరవై ఆరో వాక్యం చదవండి.
యెహోవాను నేను పరిశుద్ధుడను,
యెహోవా అని నేను పరిశుద్ధుడను,
మీరు నా వారై ఉండినట్లు
మీరు నా వారైండునట్లు.
అన్యజనుల నుండి మిమ్మల్ని వేరుపరిచితిని.
ఏమన్నా అంటే అండి, అన్య జనుల నుండి నేను మిమ్మను వేరు పరిస్థితిని. అక్కడ కీర్తన గ్రంథకర్త ఏమంటున్నాడు? దుష్టులు ఆలోచించ నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుని చూడ కూర్చుండవద్దు. అయ్యా ఎలాగపోతే ఎలా అండి, ఏమన్నా అనుకుంటారేమో, ఏమంటే ఏమన్నా అనుకుంటారేమో, ఏమనుకుంటే నీ నాకేంటండి, ఎవరు ఏ మనుషులు ఏమనుకుంటే నాకేమి, ఎవరు ఎలాగిస్తే మాకేమి. ఒకే గురి ప్రేసోలరా, షద్రక్ మెషక్ అబేద్నెగోని అగ్నిగుండంలో పడవేసినప్పుడు ఏ మనుషులు వారిని ఆదుకోలేదు, కానీ ఆయన విడిచిపెట్టేది గుర్తుపెట్టుకోండి. మనుషులందరూ విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టడు. మనుషులందరూ నువ్వు నిన్ను తృణీకరించిన ఆయన.